అందరికి నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ చిన్న చిన్న హైదరాబాద్ గ్రామంలో ఉన్నాము.
హైదరాబాద్.
మన రైతన్న అంజన్న గారు ఒక ఎకరాన్నర పొలంలో పదమూడు రకాల కూరగాయలు పెట్టారండి. ఆయన ఏ విధంగా పెట్టాడో, ఎలా చేస్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కూరగాయలు పండిస్తారు?
మేము బండి బట్టి మళ్ళీ పది ఇరవై ఏళ్ళు అవుతుంది దగ్గర.
ఇరవై సంవత్సరాల నుంచి.
తమ్ము ఫస్ట్ తమ్ముడు చేస్తుండే, సెకండ్ నేను చేస్తాను.
టోటల్లో ఇప్పుడు ఎకరన్నర భూమి ఉన్నది కదా మీకు, ఇలా ఎన్ని రకాల కూరగాయలు పెట్టారు?
కాకెర ఉన్నది, బె బెండ ఉన్నది, పాలకూర ఉన్నది, తోటకూర ఉన్నది.
కా
అది బెండ అన్ని రకాలు.
అంటే ఇంచుమించు అన్ని రకాలు వేసారు అనమాట.
ఇది బెండ పోయింది, ఇది బెండ పోయింది, ఇంట్లో దోస కూర్చుంది ఇక మళ్ళీ.
అంటే ఇప్పుడు ఆకుకూరలు పోయింది. ఆహా. అంటే ఇప్పుడు దీని పక్కనే దోశ పెట్టారు అనమాట.
ఇవి అవి
అంటే బె బెండకు రోగం వచ్చి పోయింది, ఇలా దోశ పెట్టారు ఇది.
పోయింది, దాంట్లో దోసకాయ
ఆహా.
ఇట్లా ఇది
దోశ పెట్టి ఒక ఎన్ని రోజులు అయ్యింది పెట్టి?
ఇది పెట్టి ఒక పదిహేను ఏళ్ళ.
పదిహేను రోజులే.
అది సేంపల్లి అక్కడ
ఇక్కడ కాకర పెట్టిర్రు, కాకరకు కూడా పందిరి వేసిర్రు, పందిరి టైపు.
మళ్ళీ అక్కడ సేంపల్లి, అది సేంపల్లి ఇది
సేమ్ పల్లె పెద్ద చిక్కుడి. అంటే మిగతా అక్కడ పందిరి చిక్కుడు కూడా కనిపిస్తుంది.
అది కూడా ఉంది పెద్ద.
ఇది ఏమైంది?
అది ఇదే తోటకూర,
తోటకూర, తోటకూర, పాలకూర.
పాలకూర ఏం తగ్గేది అని ఉంటాయి ఇట్లా. ఇది ఇది సేంపల్లి.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది సేమ్ పల్లి. ఇది ఒక్కొక్కసారి చాలా రేటు ఉంటుంది మార్కెట్లో.
ఓ పర్ రేటు ఉంటుంది, ఇప్పుడు రేట్ లేదు, రేట్ లేదు.
ఇప్పుడేం రేట్ నడిచింది సేమ్ పల్లి?
ఇప్పుడు నలభై రూపాయలు కిలో పోతుంది. ఓ పరి ఇరవై రూపాయలు పోతుంది, పదిహేను పోతుంది, ముప్పై పోతుంది, ఇప్పుడు నలభై పోతుంది.
నలభై రూపాయల కేజీ పోతుంది అనమాట. ఉల్లిగడ్డ పొరక ఉంటుంది.
ఉల్లిగడ్డ పొరక పది రూపాయలు కట్ట పోతుంది.
ఇది కూడా కూరకే వేసారు అనమాట, ఉల్లిగడ్డ చేయరు.
కూరకి అమ్ముతాం మేము, ఉల్లిగడ్డ చేయం. ఇదేమో అది
ఇది
ముల్లంగి, ముల్లి ముల్లిగడ్డ
ముల్లంగి. ముల్లంగి ఇది కూడా చల్లుతూ ఉంటారు, ఒక సైడ్ నుంచి వస్తూ ఉంటుంది, ఒక సైడు.
ఒక సైడ్ వస్తుంటాయి, పీకుతూ ఉంటాం, మళ్ళీ సర్దుడి వస్తుంటాయి. అయిపోయా.
అంటే మీరు ఇది మొత్తానికి ఇన్ని రకాలుగా వేసారు కదా, మార్కెటింగ్ ఎట్లా చేస్తారు మీరు?
అంగడికి అంగడి పోతాం, అంగడి అంగడి పోతాం.
అంగడికి చేస్తారేమి? అంటే ఇప్పుడు మార్కెట్లో అమ్మరు మీరు, మార్కెట్కి వేయరు.
సోమవారం అంగడి సరే.
అంటే ఇప్పుడు జహీరాబాద్ అంగడిలో ఐదు అంగళ్ళు, ఐదు అంగళ్ళు ఆయా వారంలో?
జహీరాబాద్ ఐదు అంగళ్ళు ఉన్నాయి. సో మంగళవారం అయిపోతుంది ఒకటి,
మంగళవారం, మంగళవారం ఎక్కడ?
మంగళవారం అది ఎడ్ల అంగడి.
ఎడ్ల అంగళ్ళు, అవును,
శుక్రవారం ఉంటే ఆ అంగడి అమ్మ అమ్మ గుళ్ళ కాడ.
ఆడ గుళ్ళ కాడ.
బేస్తారం ఏమో రామ్నగర్, హౌసింగ్ బోర్డు ఏమో సోమ సోమవారం, శనివారం దత్తగిరి కాడ
రామ్నగర్. శని శనివారం ఏమో ఆడ దత్తగిరి కాలనీ. అంటే వారంలో ఐదు రోజులు అంగళ్ళల్లో అమ్ముకుంటారు అనమాట.
అంగళ్ళు. మనకు పని ఉంటే ఈడు ఉంటే పోము, తప్పుతాము అంగడి, పని లేకుంటే పోయేస్తాం.
అంటే కంపల్సరీ అంగళ్ళు అయితే చేసుకుంటారు అనమాట.
అంగడి అంగడికే చేసుకుంటాం కంపల్సరీ.
ఒక్క అంగడికి ఇంచుమించు మీకు ఎంత వస్తాయి అందాజా?
వస్తుంది అమ్మినట్లు ఉంటుంది, రెండు వేలు రావచ్చు, మూడు వేలు రావచ్చు, పదిహేను వందలు రావచ్చు, ఇట్లా చేసుకుంటాం.
రెండు మూడు వేల దాకా చేసుకుంటారు ఒక్కొక్క అంగడికి.
అమ్మినట్ల అంగడు అంగళ రేటును బట్టి.
ఐదు అంగళ్ళు ఎప్పటికీ పదమూడు రకాలు తీసుకుపోతారా?
ఆ కూరలు ఎప్పటికి నడుస్తాం, అన్నీ తీసుకుపోతాం, అన్నీ కొన్ని కొన్ని తీసుకుపోయి అమ్ముకుంటాం.
పదమూడు అన్నీ తీసుకుపోతారు అన్నమాట. అన్నీ కొన్ని కొన్ని తీసుకుపోయి
ఐదు కిలోలు పది కిలోలు ఇప్పుడు మనకు అవసరం ఉన్న కాడికి దింపుకొని ఓ బస్తాడు బస్తాడు పోయి అమ్ముకుంటాం.
అక్కడ పందిరేసిండ్రు, అక్కడ ఏమున్నది?
అది అక్కడ పెద్ద చిక్కుడు ఉన్నది.
అక్కడ చూద్దాం పండి.
మా తమ్ముడు చంద్రన్న కూడా ఇదే పని.
ఇది అంటే ఈ నుంచి అక్కడ దాకా అందరూ
ఆకుకూరలు ఇది ఎంత వాందే వాందే. నడమ మా వెంకటి, అవసరం మా తుక్కన్న, నరసింహులు, అది ఆ పచ్చ కలబడేది నరసింహులు, పాలకూర ఆకుకూరలు అంత అంత ఇది అంగళకి అమ్ముకుంటాం.
వాళ్ళు కూడా మొత్తం వాళ్ళు అందరూ కూడా కూరగాయలే అంగళ్ళకి అమ్ముకుంటారు.
అది ఇది తోటకూర
ఇది ఇదేమున్నది ఇక్కడ? తోటకూర. అంటే ఇక్కడ ఇది ముదిరిపోయింది ఇక ఇడిచిపెట్టేసి.
అయిపోయింది, ముదిరిపోయింది అని దున్నేసిన దున్ని.
ఇది ఇది
ఇది సన్నం దొగ్గల కూర అమ్ముకుంటుంది.
ఇది కూడా అమ్ముతారా?
ఇది కూడా పది రూపాయలు కట్ట
ఇది సన్నం దగ్గర అంటే ఇక్కడ కోసుకుంటూ పోతే పెరుగుతూ పోతా.
కోసుకుంటా పోతే పెరుగుతుంది. ఇది ముదిరిపోయింది, ఇది ఎట్లా మనం దున్నేస్తాం అన్నట్టు విడిచిపెట్టింది.
ఇక్కడ పాలకూర కటింగ్ నడిచింది ఇది.
ఇది పాలకూర కటింగ్ రాసి
అక్కడ సైడు అక్కడ ఉల్లిగడ్డ పోరుకున్నది.
అది ఆ నడు మీద ఉల్లిగడ్డ పొరకు
ఇంకా అక్కడ
అక్కడ అది ఏం లేదు, వట్టిది ఉన్నది. ఇది కొత్తిమీర మధ్యలో
అక్కడేమో సోపు ఏమున్నదా?
సోపు కాదు అది, ఇదే సోయా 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 కూర సోయా కూర సోయా కూర అది అయిపోయింది, దాన్ని అది విడిచిపెట్టింది.
సోయా సోయా కూర అక్కడ లాస్ట్ సోయా కూర. చాలా రకాలు ఇంట్లో. ఇది పుండి కూర, అక్కడ పాలకూర,
పిండి కూర, పాలకూర అని మధ్యలో అది ఇదే
తోటకూర, కొత్తిమీర.
కొత్తిమీర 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 అవసరం ఉల్లిగడ్డ పొరక.
అక్కడ అక్కడిది కొత్తిమీర ఉన్నది. కొత్తిమీర, ఉల్లిగడ్డ పొరక, ఇక్కడ పుండి కూర.
అది చెట్టు by step by step.
ఇక్కడ దుక్కి చేసుకున్న ఇక్కడ ఏం వేస్తారు?
ఇది ఆకుకూరలే, ఇవి ఆకుకూరలు దున్ని ఒకటి కాలేమాకు ఇది కలే ఇది ఇది కాలేమాకు మొన్న గుద్ది వచ్చింది.
ఆకుకూరలు వేస్తారు ఇంట్లో కూడా. ఇక్కడ కూడా కలేమా కలేమాకు ఇప్పుడు పెట్టుకున్నారా? ఇది ఇప్పుడు పెట్టుకున్నారనమాట కలేమాకు. అంటే ఏది కూడా వదలలేరు మీరు, అన్ని కూరగాయలు పెట్టారు, ఆకుకూర అన్ని.
ఇది ఏది అవసరం ఉందో అది
ఉండాలి, అన్నీ ఉంటేనే. ఇది ఇదేమో ఇది పాలకూర.
పాల పాలకూరది ఇత్తులు అయితే ఏమొస్తుంది, ముదిరిపోయిన ఇత్తులు అయితే ఇది చేసుకోవచ్చు, అయితే ఏమొస్తుంది.
అంటే ఇది ముదిరిపోయింది అనమాట. అంటే ఇది విత్తనాలు చేసుకోవచ్చు. విత్తనాలు అవుతాయి.
చూద్దాం, ఒక పారి ఉంచిన పుదీనా మాకు
ఇక్కడ పుదీనా. ఇది మన దీనికి ఏం పెట్టిర్రు? మైక్రోజెట్సా?
ఇవి ట్రిప్పు ట్రిప్పు తిరిగేట మైక్రో నీళ్ళు చాలా చేస్తే నీళ్ళు వస్తాయి, తిరుగుతాయి బిరు బిరు.
నీళ్ళకు మైక్రోజెట్ నుంచే నీళ్ళు వదులుతారనమాట.
సేమ్ అది పెద్ద చిక్కుడు, పెద్ద చిక్కుడు ఇట్లా ఇది పట్టుకో ఇట్లా అయిపోయింది లాస్ట్.
పెద్ద చిక్కుడి. ఇట్లయితే అనమాట. అంటే ఇది వేసి ఎన్ని ఎన్ని రోజులు అయింది?
అప్పుడు వానాకాలం చేసిన దసరా అప్పుడు మోపుండే కాయ,
అంటే దసరాప్పుడు వేసిరా?
దసరాకు మొదలేసిన దసరాకు కాయ వచ్చేది.
అంటే ఎన్ని రోజులు నడుస్తుంది?
ఇక ఇప్పుడు అవుతుంది ఫస్ట్ సారి ఇట్లా అక్కడ తాను దూరంకి వెళ్ళి తెచ్చేసిన ఇట్లా. ఇది మన ఎక్కువ దొరకలేదు, వికారాబాద్ పోయి తెచ్చేసిన.
ఇంకా పూత కాత వస్తున్నది.
పూత పూత వస్తుంది. మొన్న మందు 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 ప్రే చేసిన, మందు ప్రే చేసి ఇక మళ్ళీ వస్తుంది పూత అట్లే ఉంది.
అంటే మందులు ఏమైనా స్ప్రే చేసుకుంటే మళ్ళీ స్టార్ట్ అవుతాయి. బాగున్నది, పెద్ద పెద్ద సైజుగా.
అడుగు అడుగు మొన్న అడుక్కు మందు కూడా ఇడిచిన దీనికి ఎనభై రూపాయలు కిలో, ఎనభై కిలో పోయింది అట్లే పోయింది.
ఇది రేటు కూడా బాగుంటుంది, ఎనభై రూపాయలు కిలో.
ఇప్పుడు ఇక ఇప్పుడు అది కూడా నలభై పోతుంది. ఇది కూడా ఈ నెల ఎప్పుడు అగ్గనే ఉంటాయి.
ఇప్పుడు అన్ని ఇప్పుడు ఈ ఇప్పుడైతే అన్ని కూరగాయలు అగ్వన్నాయి. ఇక్కడ పాలకూర ఉందా?
ఇది పాలకూర కటింగ్ వచ్చి పీకినాం ఒక రోజు నిన్న.
పాలకూర వచ్చింది కటింగ్కు. స్టార్ట్ చేసారా కటింగ్?
ఇది కొత్తిమీర,
ఇది కొత్తిమీర.
అది అది తోటకూర,
అది తోటకూర, అది మెంతెం కూర, రెండు మిక్స్ చేసేసారు అనమాట.
మెంతెం కూర నాడు పీకేసి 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 మెంతెం కూర. ఇది పుదీనా, అదే ఉల్లిగడ్డలు అప్పుడు ఇండ్లు ఉండే అవి అట్లా వస్తాయి.
గివి గివేమో ఆవ ఉల్లిగడ్డలు అవి కూడా మొలిచినాయి అనమాట. అంటే ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి ఇట్లా వేస్తా పోతూ ఉంటారు?
ఇవి పోతుంటే కూడా మన రెండు నెలలు కావాలి రానికి.
ఇప్పుడు ఇది ఉన్నది కదా, ఒకసారి తీసేస్తారు కదా, తీసేసినాక దీంట్లో ఏం కొడతారు మళ్ళీ?
తీసేసినాక మళ్ళీ
ట్రాక్టర్ కొడతారా?
ట్రాక్టర్ కొట్టి రూటర్ కొట్టాలి. రూటర్ కొట్టి మళ్ళీ చల్లటి చల్లాలి.
రూటర్ కొట్టి మళ్ళీ చల్లేసి.
మళ్ళీ ఒక నా ఎనిమిది ఏళ్ళు ఎండబెట్టి మళ్ళీ చల్లాలి.
ఇప్పుడు ఇది ఇక్కడ వేసారు కదా, దీనికి నీళ్ళు ఏ రకంగా వదులుతారు?
ఇట్లా పైపులతో రెండు
ఈ రెయిన్ పైపు రెయిన్ పైప్ తోటి వేసేస్తారు అనమాట. అక్కడ
అదే అదే ఇప్పుడు తో
అక్కడ లాటర్లు వేసారు కదా, అందులో ఏం వేసారు?
ఇది ఇగో ఇదేమో చుక్క కూర ఉన్నది ఇక్కడ. ఆడికెళ్ళి ఈడి దాకా, ఈడికెళ్ళి ఈడి దాకా తోటకూర, ఆడికెళ్ళి అక్కడ పాలకూర, అక్కడ కొత్తిమీర, అక్కడ అక్కడ మళ్ళీ లాస్ట్కు ఉల్లిగడ్డ పొరక.
ఇక ఆయనతో ఆయనతో దాంట్లోనే మళ్ళీ ఆరు రకాలు వేసారు.
ఆరు రకాలు.
దాసుతాం బాగా వేసారు సిస్టమ్.
ఇష్టమా ఇక స్టెప్ బై స్టెప్ రావాలి. ఇది అయిపోతుంది, ఇది వణికి అది రావాలి ఇట్లా.
మొలిచింది ఇక.
ఇది మొలుస్తుంది. ఇది
అంటే ఇట్లా మళ్ళు మళ్ళు చేసుకున్నారనమాట.
మళ్ళీ మళ్ళీ చేసి ఇట్లా అట్లా నీళ్ళు వచ్చని ఇది మొలకొస్తుంది.
మొలక వస్తున్నది. ఇప్పుడు ఇంట్లో ఆరు రకాలు వేసారు మళ్ళా.
ఆరు రకాలు వీడికి ఇక్కడ అది సన్నం దగ్గర కూర, ఇది ఇది ఒకటి చుక్క కూర,
చుక్కకూర, ఇక చుక్కకూర పుల్లకూర అంటారా?
పుల్ల కూర.
ఇది
ఇదేమో మన తోటకూర ఇంట్లో ఈడికెళ్ళి ఈడి దాకా సమ వీడి దాకా ఇట్లా తోటకూర.
తోటకూర,
ఇక ఆడికెళ్ళి అక్కడ పాలకూర, అక్కడ రెండు పైపుల పెట్టు కొత్తిమీర.
పాలకూర. మొలిచింది మంచిగానే మొలుస్తున్నది.
కొత్తిమీర మొలవదు ఇప్పుడే, కొత్తిమీర పాలకూర అది మొలిచింది.
కొత్తిమీర కొంచెం లేట్ మొలుస్తుంది. ఇది కూడా పాలకూర కటింగ్కి వచ్చింది ఇప్పుడు. ఇది అయిపోగానే ఇది వస్తుంది అనమాట.
ఇది వస్తుంది ఇట్లా.
పాలకూర ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది?
పాలకూర నెలలు వచ్చేస్తుంది. పాలకూర నెలలు వచ్చేస్తుంది, ఇరవై ఐదు నెలలు వస్తుంది.
నెల నెల ఇరవై ఐదు దినాల లోపల వచ్చేస్తుంది అనమాట మీకు. ఇప్పుడు ఇది ఇది వేసిన రోజుల ఇప్పుడు పాలకూర
ఏం పీకు నెల అవుతుంది, నెల అవుతుంది. ఇప్పుడు ఇది నెల అవుతుంది, నెల అవుతుంది పాలకూర.
నెల అవుతుందా? దీనికి మందులు ఏమేమి స్ప్రే చేస్తారు?
మందు దీనికి ఏం స్ప్రే చేయము. అది పురుగు మందు ఎప్పుడన్నా పురుగులు అయితే స్ప్రే చేస్తాం, లేకుంటే చేయం.
పురుగు అయితేనే స్ప్రే చేస్తారు, లేకుండా ఉంటుంది. ఎక్కువ మట్టుకు అయితే కెమికల్ వాడరు అనమాట.
కెమికల్ దీనికి వాడలేదు. ఎప్పుడైనా పురుగులు అయితేనే ఎరువేస్తే డిఏపి అడుక్కు చలే చల్లేటప్పుడు చల్లేటప్పుడు దుక్కికి ఎరువేస్తాం.
ఎరువులు ఎరువులు ఏమేమి వేస్తారు? డిఏపి ఒకసారి వేసి చేస్తారు, లేకుండా అంటే మన దుక్కికి ఏమైనా వేస్తారా?
ఇదే కో కోళ్ళపి ఆ దుక్కి
కోళ్ళెరువు, కోళ్ళెరువు పెంటెరువు ఏమైనా వేస్తారనమాట.
ఏమైనా వేయాలి.
పెంటెరువు షార్టేజ్ ఉంటుంది కాబట్టి కోళ్ళెరువు వేసుకుంటారు.
వేయాల్సి కోళ్ళ కోళ్ళ ఎరువే
లేదంటే అవి ఏమైనా బలం తక్కువ అనిపిస్తే డిఏపి అది వేసుకుంటారు అనమాట.
డిఏపి వేసుకోవాలి చల్లేటప్పుడే.
అంటే మందులు తక్కువనే స్ప్రే చేస్తారు,
మందు ఆకుకూరలకు మందు ప్లేస్ తక్కువనే, పురుగు అయితేనే మందు వాడు.
తక్కువనే. అంటే ఇరవై రోజులు నెలలు వచ్చేస్తాయి కదా, ఎక్కువ అవసరం పడే అనమాట.
నెల వచ్చేస్తుంది, నెలలు నెలలు వచ్చేస్తుంది.
అక్కడ ఇప్పుడు ఆ పందిరి వేసారు కదా, పంది పందిర్లు ఏమేమి ఉన్నాయి?
ఆ పందిరి పెద్ద చిక్కుడుకాయ, పెద్ద చిక్కుడుకాయ ఉంది.
అక్కడ పెద్ద చిక్కుడుకాయ.
మధ్యలో అదే మళ్ళీ కొత్తగా గుచ్చిన అదే చిక్కుడుది
ఆహా, అదే ఇత్తనం తీసి వేరే గుచ్చిర్రు అనమాట.
వేరే గుచ్చిన అనమాట.
ఇప్పుడు అక్కడ పెద్ద చిక్కుడి,
పెద్ద చిక్కుడి. ఇగో ఇది మళ్ళా చిక్కుడే, ఇది కొత్త కుచ్చిన ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అది అయిపోతుంది, ఇది అదే అయిపోయింది, ఇది ఇది వస్తుంది, ఇది వస్తుంది.
ఇక్కడ మళ్ళా మళ్ళీ ఇక్కడ చిక్కుడి, అది పోగానే మళ్ళీ మమ్మీకి ఇక్కడ స్టార్ట్ అవుతాయి అనమాట. ఇది వస్తుంది. మళ్ళీ ఇక్కడ మెంత్యం వేసారు,
మెంత్యం కూర మన బీరై బీరై
బీర. అంటే ఇప్పుడు మెంత్యం కూర బీర రెండు ఒక్కటిసారి పెట్టారు.
రెండు ఒకసారి పెట్టినా
అయితే ఇది పోగానే ఇది మనకు బీర తీగలు వాడతాయి అనమాట.
బీర పైకి వచ్చేస్తుంది. అట్లా కట్టెలు వాతలు ఆడ ఆడ వాటిని అట్లా అట్లా పట్టి ఆ కట్టెలకి వేయాలి, పైకి పోతాయి, పైకి పోతాయి.
కట్టెలు వాతారు, పై పైకి పాకుతాయి అనమాట. అవి
దారాలు బట్టి వాటికి వేస్తే పైకి పోతాయి.
మెంత్యం వేసుకున్నారు అప్పటి వరకు రానికి అని. ఏడ కూడా భూమికి ఇంత కూడా మీరు వేస్ట్ వదలలేరు అనమాట.
వేస్ట్ వదిలేదు అక్కడ అది అక్కడిది దొండ, దొండ
ఆ ఆకుకూరలే కానీ ఏదో కానీ ఏదో కానీ వేసారు అనమాట. అక్కడ దొండ కూడా వేసారా? దొండ ఇంకా
దొండ ఉన్నది అంత ఖాళీ
దొండ కటింగ్ అవుతుందా?
కటింగ్ అయిపోయింది అది. ఇప్పుడు మళ్ళీ ఎగురు వస్తున్నది
ఇప్పుడు మళ్ళీ ఎగురేస్తుందేమో. ఇక్కడ దొండ వేసిర్రు.
దొండ, ఇది ఎగురు ఎగురు వస్తుంది అనమాట. ఇప్పుడు కట్ చేసిన
ఇప్పుడు మరీ కటింగ్ చేసిరా ఇది
కటింగ్ చేసిన కొన్ని ఎండిపోయినా ఎండిపోయినాయి, పచ్చయి ఉంచింది. ఇప్పుడు మళ్ళీ కటింగ్ వస్తున్నాయి, ఎగురు ఎగురు వస్తుంది ఇప్పుడు.
దొండ? అంటే ఇది ఒక ఆరేడు సార్లు ఉన్నది, ఆరు బోదలు ఇది.
ఆరు బోదెలు ఉంటాయి.
మళ్ళీ బీరా
బీర ఎనిమిది బోదెలు, అందులో మధ్యలో మూడు చిక్కుడి, ఆరు బోదెలు అవి పెద్ద చిక్కుడి.
ఎనిమిది బోదలు బీరా, పెద్ద చిక్కుడి. బాగున్నది, చాలా బాగున్నది. మన రైతన్న చూడండి కూరగాయలకు రెయిన్ పైప్ కూడా వాడుతున్నారు చూడండి. ఇప్పుడు స్టార్ట్ ఉన్నది. ఇలా ఈ విధంగా రెయిన్ పైప్ కూడా వాడి రెయిన్ పైప్తోని వాటర్ పెడుతున్నారు. మన రైతన్న చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రస్తుతం మనకు కూరగాయల చేను చూస్తున్నారు చూడండి. ఎకరన్నర పొలంలో పదిహేను రకాల కూరగాయలు పండిస్తున్నారండి. ఆకుకూరలు కానీ, చిక్కుడి, బీర, బెండ, కొత్తిమీర, పుదీనా, పాలకు, మెంతి, ఇన్ని రకాల మొత్తం టోటల్లో పదిహేను రకాల పద్నాలుగు పదిహేను రకాల కూరగాయలు పండిస్తున్నారు చూడండి ఎకరన్నర పొలంలో. ఆయన రైతు తానే స్వతహాగా అంగడి అంగడికి ఐదు అంగళ్ళు మన జహీరాబాద్లో ఐదు అంగళ్ళకు అమ్ముకొని డైరెక్ట్గా మార్కెటింగ్ చేసుకుంటామని చెప్తున్నారు.